అందరికీ నమస్కారం. నేను మీ Ravikrishna, Advocate, సామాజిక కార్యకర్త. అయితే ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, సంగారెడ్డి జిల్లాలో ఒక కొత్త దొంగల ముఠా తయారైంది. ఆ దొంగల ముఠా పని ఏంటంటే, ఎక్కడైనా ఖాళీ భూములు కనిపించాయంటే ఆ ఓనర్ వివరాలు సేకరించి తన పేరుతో ఒక దొంగ ఆధార్ కార్డుని సృష్టించి తద్వారా భూములను అమ్ముతున్నారు అని చెప్పి తెలిసింది. దీనికి సంబంధించి ఒక వార్తాపత్రికలో వచ్చిన కథనం ప్రకారము సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని దీనిపైన విచారణ జరిపించారు. టాస్క్ ఫోర్స్కి, సిసిఎస్కి కేసును ట్రాన్స్ఫర్ చేస్తూ విచారణ జరిపించారు. దాంట్లో విస్తుబోయే నిజాలు తెలిసాయి. చాలా ప్రదేశాల్లో వాళ్ళు ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడ్డారు అని చెప్పి బయటపడడం జరిగింది. అయితే రీసెంట్గా పోలీస్ కస్టడీకి తీసుకొని విచారించిన తర్వాత 10 కోట్లకు పైగా విలువైన భూముల డాక్యుమెంట్లు జప్తు చేశారని చెప్పి మన దృష్టికి వచ్చింది. సో దీనిపైన నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎక్కడైనా మీ కష్టార్జితంతో మీరు కొన్న ఖాళీ భూములు ఎక్కడైనా ఉంటే వాటిని ఎప్పుడూ రెగ్యులర్ ఇంటర్వెల్లో మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో, ధరణిలో, రిజిస్ట్రేషన్ వెబ్సైట్ పోర్టల్లో మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. లేదు అంటే ఇటువంటి అక్రమార్కులు ఎప్పుడైనా సరే మీ భూములను కాజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ దొంగల ముఠా నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మీ కష్టార్జితాన్ని మీరు కాపాడుకోండి. ఇటువంటి దొంగల ముఠా ఈ సంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా పటాన్చెరు, అమీన్పూర్లో ఇటువంటి చాలా దురాగతాలకు పాల్పడ్డారు. ఇప్పుడు వాళ్ళు పోలీస్ కస్టడీలో ఉన్నారు. కానీ మనకు తెలియకుండా ఇంకా ఎంతమంది దీని వెనక ఉన్నారు, దీని బ్యాక్గ్రౌండ్లో ఎవరు దీనికి సూత్రధారి అనేది ఇంకా బయటికి రాలేదు. కాబట్టి మీ భూములను పరిరక్షించుకోవడానికి ఎప్పటికప్పుడు మీరు ఆన్లైన్ ద్వారా చెక్ చేసుకోండి. ఖాళీగా ఉన్న భూములకు వీలైతే ఫెన్సింగ్ వేసి గేటు పెట్టుకొని సీసీ కెమెరాలు పెట్టుకోవడం చాలా ఉత్తమం. లేదు అంటే మీ కష్టార్జితాన్ని ఎత్తుకుపోవడానికి ఇటువంటి దొంగల ముఠా సిద్ధంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. మిమ్మల్ని ఇది ఒక అవేర్నెస్ కోసం చేసిన వీడియో మాత్రమే కాబట్టి మీ జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.